నీ అంతరంగమే నీ గురుమంత్రం. శ్రీ సాయిబాబాను మనమందరం రాముడిగా, కృష్ణుడిగా, అనేక దేవతా స్వరూపాలుగా భావిస్తాం. కానీ శ్రీ సాయిబాబా అనే అవతారానికి ఒక ప్రత్యేకమైన సారం కలిగి ఉంది. సాయి అవతార సారాన్ని మనం పట్టుకోగలిగితే బాబాను సరైన కోణంలో అర్థం చేసుకుంటాం. సర్వసాధారణంగా నూటికి ఎనభై శాతం మంది బాబాను సంసార అవసరం కోసం ఆశ్రయిస్తాం. ఈ క్రమంలో బాబా మనం అడిగినవన్నీ ఇస్తారు అన్న అవగాహనతో ఉంటాం. కానీ ఇది వాస్తవం కాదు. బాబా మనం అడిగినవన్నీ ఇవ్వరు. మనకు ఏది శ్రేయస్సో వాటినే ఇస్తారు. ఇది అర్థం చేసుకుంటే బాబాను మనం ఏమి కోరాలో అవగాహనకు వస్తాం. చాలామంది చెబుతుంటారు, బాబాగారు నా కోరికను తీర్చడం లేదని. చాలా రోజులు నీవు కోరిన కోరిక పట్ల బాబా స్పందించడం లేదంటే అది నీకు శ్రేయస్కరమైంది కాదని అర్థం చేసుకోవాలి. మరి మనకు ఏది శ్రేయస్కరం, ఏది కావాలో ఎలా తెలుస్తుంది? బాబా స్వయంగా వచ్చి చెప్పలేరుగా అన్న సందేహాలు అందరికీ వస్తాయి. ఎవరైతే సాయిని తమ అంతరంగాల్లో కొలువు తీర్చుకుంటారో వారికి సాయే అంతరాత్మవుతారు. నీకు ఏది శ్రేయస్సో ఏది కాదో నీ అంతరాత్మే బోధిస్తుంది. బాబా ఎప్పుడూ చెబుతుంటారు, నీ అంతరంగంలో ఉన్న పరమాత్మను గుర్తించమని. ఎవరైతే అంతరంగంలో సాయిని నిలుపుకుంటారో వారు చేసే ప్రతి పనిలోని మంచి చెడులను అంతరాత్మే తెలుపుతుంది. శ్రీ రమణులు లాంటి అనేక మంది యోగులు చెప్పే సాధన అంతర్ముఖులు కండి అని. ఎందుకంటే బాహ్యంలో కనిపించేది అంతా మాయ. నీ అంతరంగంలో ఉన్న పరమ ఆత్మ మాత్రమే వాస్తవం. ఎప్పుడైతే జీవుడు పరమాత్మతో అనుసంధానమవుతాడో భగవంతుడు బాహ్యంలో కాక ఆ భక్తుడి అంతరంగంలో కొలువవుతాడు. ఎందుకు ఇలా జరుగుతుందంటే భగవంతుని తొలి దర్శనంలోనే విడదీయనటువంటి ప్రేమ బంధంలో పడిపోతాం. ఆనాడు బాబాను ఆశ్రయించిన భక్తులు ఒక్కసారి బాబాను దర్శించిన తరువాత అనునిత్యం వారి ఆలోచనలు, చర్యలు అన్నీ సద్గురువు తలంపులోనే ఉండేవి.
అంతరంగం ఎప్పుడూ బాబానే ధ్యానిస్తూ ఉండేది. ఈ స్థితికి రాగలిగితే baba ఆశ్రయం కోరికల కోసం కాదు, ఆత్మానందం కోసమని అవగాహన చేసుకుంటాం. ఇటువంటి సాధన అవగాహన ఒకరు నేర్పితే వచ్చేది కాదు. బాబాను సహజ సిద్ధంగా అర్థం చేసుకునేవారు అదృష్టవంతులు. baba తత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనకు మనం కొన్ని ప్రహాసనాలు పెట్టుకుంటున్నాం. పది మంది గ్రూపు ఉంటే తప్ప, లివింగ్ గురువు ఉంటే తప్ప బాబాను అవగాహన చేసుకోలేం అన్న భావనలో చాలామంది ఉంటున్నారు. ఇటువంటి అవగాహన ఉన్నవారికి గుంపులో ఉంటేనే baba భజన ధ్యాస. గుంపులో నుండి బయటకు వస్తే మళ్ళీ మాయతోనే సహజీవనం. అప్పుడు మాయ కోరికలను ప్రేరేపిస్తుంది. దాంతో బాబాను కోరికలతో ముంచెత్తుతాం. అవి తీరకపోతే baba దయ చూపట్లేదంటాం. ఇటువంటి చర్యల వల్లే baba అనే అవతార సారాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎవరికైతే baba పట్ల సహజ సిద్ధంగా ప్రేమ కలుగుతుందో వారి ఆస్వాదన అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి వారికి ఆంక్షలు, అడ్డుగోడలు ఏవీ ఉండవు. ఈ సమయానికే భజనకు వెళ్ళాలి, ఈరోజే సత్సంగానికి వెళ్ళాలి అన్న నియమాలుండవు. ఇరవై నాలుగు గంటలు sai పరమాత్మ ధ్యాసలోనే ఉన్నవారికి ప్రత్యేక సమయంతో పనేంటి? నామం, పారాయణ, భజన, సత్సంగం, షిరిడీ యాత్ర ఏ సమయానికి అవి స్ఫురణకు వచ్చినా సమయమనే నియమం లేకుండా చేసుకోవచ్చు. వారి అంతరాత్మ చెప్పిన విధంగా నడుచుకుంటారు. ఎందుకంటే అంతరాత్మే వారి మార్గదర్శి, పరమాత్మ కూడా. ఇదే విషయాన్ని baba బాల అనే భక్తుడికి అద్భుతంగా బోధిస్తారు. ఒక్కసారి baba దర్శనం చేసుకున్న బాలాకు ఎన్నిమార్లు షిరిడీకి వచ్చి బాబాను దర్శించుకున్నా తనివి తీరదు. ఒక్కసారి షిరిడీకి వచ్చిన బాల చాలా రోజులుగా తనలో ఉన్న కోరికను బాబాకు విన్నవించాలని నిర్ణయించుకుంటాడు. ఒకరోజు సేజ్ హారతి పూర్తయిన తరువాత baba వద్దకు దగ్గరగా వెళ్ళి వణుకుతున్న సన్నని గొంతుతో, baba, నాకు ఏదైనా ఉపదేశం ఇవ్వరాదా అని అడుగుతాడు. అప్పుడు baba పలికిన అమృత పలుకులు మనమందరం గుర్తుంచుకోవాలి. నీ అంతరంగమే నీ గురువు, నీ ఆత్మ ప్రబోధమే గురుమంత్రం. వాటికోసం బాహ్య ప్రపంచంలో పాకులాడకు. ఈ సృష్టిలో నీ అంతరంగమే నీ మేలు కోరుతుంది.
సెలవు పెట్టి షిరిడీకి వెళ్తుంటే ప్రిన్సిపల్కు కోపం వచ్చేది. ఒకరోజు బాలాను పిలిచి, నీకు షిరిడీ యాత్ర కావాలా, ఉద్యోగం కావాలా? ఉద్యోగం కావాలంటే షిరిడీ యాత్ర మానుకోవాలి, ఆలోచించుకో అని హెచ్చరిస్తారు. బాలా బాబాను ప్రార్థించి, నాకు ఉద్యోగం కన్నా షిరిడీయే మిన్న అని నిర్ణయించుకొని ఉద్యోగానికి రాజీనామా చేస్తాడు. స్టాంప్ వెండింగ్ వ్యాపారం చేసుకుంటూ కుటుంబ పోషణ చేసుకుంటాడు. ఇప్పుడు తాను స్వతంత్రుడు కాబట్టి ఇష్టం వచ్చినప్పుడు షిరిడీకి వెళ్ళేవాడు. తాను ఉద్యోగం చేస్తున్నప్పుడు నెలకు ఇరవై రూపాయల ఆదాయం వచ్చేది. ఉద్యోగం మానేశాక ఆదాయం నలభై రూపాయలకు పెరిగింది. తాను ఉద్యోగం వదిలేసిన అప్పటికంటే ఇప్పుడే తన ఆదాయం పెరిగింది. అంతేకాదు, బాబాకు మరింత దగ్గర కాగలిగాడు. బాబాయే సర్వస్వం అయినప్పుడు మనకు ఏ లోటు ఉండదు. మన ఉన్న స్థితి కంటే ఉన్నతమైన స్థితిలో ఉంచుతారు. అంతకు మించి ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తారు. బాబా మహాసమాధి తరువాత బాలా స్టాంప్ వెండింగ్ వ్యాపారం వృద్ధి చెందుతుంది. తనతో పాటు ఉద్యోగం చేసిన వారి పరిస్థితి కంటే తన పరిస్థితి మెరుగుపడడానికి బాబా చెప్పిన మాటలే కారణమని ఎప్పుడూ గుర్తుపెట్టుకునేవాడు. బాలా, నీ అంతరంగ ఘోషను విను, నీ అంతరాత్మే నీ గురువు అన్నదానిని బలంగా బాల విశ్వసించినందుకే ఉద్యోగమా షిరిడీ యాత్ర అన్న విషయంలో తన అంతరంగం చెప్పినట్లు విన్నాడు. దానితో తాను సద్గురువు చరణాలకు దగ్గరయ్యాడు. ఏ లోటు లేకుండా జీవితము ముందుకు సాగింది. ప్రతి ఒక్కరికి ఒక శ్రేయోభిలాషి ఉంటారు. అది మనుషులైతే వారు మన శ్రేయస్సుకు కొద్ది కాలం దోహదపడతారు. కానీ జీవితకాలం మన శ్రేయస్సును కోరుకునేది మన అంతరాత్మే. ఎవరైతే సాయిని అంతరంగంలో కొలువు తీర్చుకుంటారో వారు అంతరంగంలోని ఆలోచనలను గౌరవించాలి. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది. మానవుడు ఎవ్వరు చెప్పినా విన్నట్టే విని తాను చేసేదే చేస్తాడు. తండ్రి కొడుక్కి బైక్ కొనిచ్చి నలభై స్పీడ్ కంటే ఎక్కువ రైడ్ చేయవద్దంటాడు. కాని కొడుకు ఎనభైకి తక్కువగా బండి నడపడు. కన్న తండ్రితో పాటు చుట్టుపక్కన ఉన్నవారు ఎవ్వరు ఏది చెప్పినా తల ఊపుతాం. ఆ తరువాత మనం చేసేదే చేస్తాం. అందుకే బాబా నీ అంతరాత్మ చెప్పేదే నమ్ము అంటారు. నీ అంతరంగాన్ని నీవు విశ్వసించు అన్న బాబా మాటలు జీవిత పర్యంతం గుర్తుంచుకున్నాడు.
గురుమంత్రం కోసం, గురు సేవ కోసం ఏనాడు ప్రయత్నించలేదు. అంతరంగం చెప్పేది వినడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేస్తున్నామా అన్న విషయాన్ని ఆలోచించండి. బాహ్యానికి కనిపించేదే చూస్తాం కానీ అంతరంగం చెప్పేది వినము. అందుకే జీవుడు ఎప్పుడూ మాయలో పడుతుంటాడు. మాయ నన్ను కూడా వదలడం లేదు అని baba తరచూ అంటుండేవారు. మాయ ఆవరించకుండా ఉండడానికి నా అంతరంగంలో భగవన్నామస్మరణ అనుక్షణం జరుగుతుంది. నా హృదయంలో హరినామం ఆగిపోయినప్పుడు మాయ నన్ను ఆవరిస్తుంది. జాగృత నిద్రావస్థలో భగవన్నామాన్ని వదలకుండా ఉన్నందుకే మాయ నుండి నేను తప్పించుకుంటున్నాను అని baba ఎల్లప్పుడూ తన భక్తులకు చెప్పేవారు. మాయ హరిహర బ్రహ్మాదులను కూడా వదలలేదు. అటువంటి మాయను కలియుగ పరబ్రహ్మ శ్రీ సాయి భగవానులు జయించారు. తనను ఆశ్రయించిన వారు అంతరంగ నామస్మరణతో మాయను జయించే సులువైన ఉపాయాన్ని baba బోధించారు. శ్రీ సాయి భగవానులు తమ శరీరంతో ఉన్న అవతార కార్యంలో మాయా అనే చట్రంలో ఏనాడు చిక్కుకోలేదు. కోటీశ్వరులైన భక్తులు బారులు తీరి రాజసౌధం నిర్మిస్తామన్నా పాడుబడ్డ మసీదే రాజప్రసాదమన్నారు. శ్రీమద్ రామాయణంలో సాక్షాత్తు లక్ష్మీదేవి అయిన సీతమ్మను మాయలేడి వదలలేదు. బంగారులేడి రూపంలోకి మాయ రామాయణాన్నే మలుపు తిప్పుతుంది. కలియుగ దైవం శ్రీ సాయిబాబా మాయ ఉచ్చును తప్పించుకొని ఎల్లప్పుడూ భక్తుల ప్రేమ చట్రానికి మాత్రమే చిక్కేవారు. అందుకే ఈ జగత్తుకే ఆయన సద్గురువయ్యారు. సద్గురువు చరణ సహవాసమే మాయ కొరడా నుండి కాపాడుతుందని చెప్పేవారు. భ్రమలు వదిలి వాస్తవంలో బ్రతికేవారు. ఎవరైతే నిత్యం సాయి చరణాలనే ధ్యానిస్తారో వారికి అన్ని పరిస్థితుల్లోనూ baba మేలే చేస్తారు. ఇందుకు బాలాకు ఇచ్చిన నిదర్శనమే ఉదాహరణ. baba చెప్పని విషయం లేదు. వాటిని పట్టుకున్న వారు జీవితాల్లో గొప్ప విజయాలను సాధిస్తారు. baba బోధనలు వేదాంత ధోరణిలోనే, జ్ఞానపరమైన సంక్లిష్ట భాషలోనే ఉండేవి కాదు. baba సులువైన మాటల ద్వారా బోధించేవారు. ఇంద్రియాలను ఎలా అదుపు చేసుకోవాలి, ఏ సందర్భంలో వాటిని ఎలా ఉపయోగించాలి అన్న విషయాలను కూడా baba అద్భుతంగా బోధించారు.